ఉంటాం మనం జాతీయ జెండాను సెల్యూట్ చేయడం ఒకటి ఫిఫ్టీన్త్ ఆగస్ట్, రెండు ట్వంటీ సిక్స్ జనవరి. మీరు ఇలా ప్రతిసారి రావడం, దేశ దేశభక్తి కోసం రావడం, ఊర్లో ఉన్నటువంటి ఈ యొక్క మన ప- జిల్లా పరిషత్ స్కూల్ని ప్రోత్సహించడం, ఆ, ఇది not just గ్రామానికి మంచిది కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్ లో వీళ్ళు కూడా ఒకరోజు ఇక్కడనే కూర్చుంటారు. సో మనం ఈ రోజు ఇక్కడ కూర్చున్నామంటే రేపు వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు. కాబట్టి ఈ రోజు మనం కూర్చోవాలి. ఒక నే ఈ విషయాన్ని అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పడానికి నేను ఒక ఉదాహరణ ఇస్తాను. ఆ, ఇది ఒక స్టోరీ కావచ్చు, బట్ ఇది చాలా ఇన్స్పిరేషనల్. ఒకసారి మహాత్మా గాంధీ వద్దకు ఒక మదర్ తన చైల్డ్ ని తీసుకొస్తుంది. తన పిల్లవాడిని తీసుకొచ్చి గాంధీ గారిని చెప్తుంది అన్నట్టు, నా పిల్లవాడు షుగర్ ఎక్కువ తీసుకుంటాడు, చక్కెర ఎక్కువ తీసుకుంటాడు, స్వీట్నెస్ చాలా తీసుకుంటాడు, వీడిని మందలించండి మీరు, వీడిని చెప్పండి తీసుకోకూడదని అని అంటారు. సో గాంధీజీ ఆయన అంటారు, ఆమెను అంటారు, ఈ రోజు కాదు రేపు రండి మీరు అంటారు.
నీ అంత ఆర్ఎంబిఎం మీడియం.
సో ఆమె వేరే రోజు వస్తుంది, అలానే మళ్ళీ చెప్తారు అన్నట్టు, కాదు మళ్ళీ వేరే రోజు రండి రేపు. సో ఇలా ఇలా ఒక వారం తర్వాత వచ్చినాక మహాత్మా గాంధీ అప్పుడు అంటారు అన్నట్టు, వారం తర్వాత అబ్బాయిని అంటారు, మీరు షుగర్ తీసుకోవద్దు, మీ హెల్త్ కి ఇది ప్రాబ్లమ్ అంటారు. సో ఆమె అర్థం కాక అడుగుతుంది అన్నట్టు, ఆయన మహాత్మా గాంధీతో అడుగుతుంది, ఎందుకు మీరు ఇలా చేస్తారంటే, అప్పుడు ఆమె- ఆయన చెప్తాడు, నాకు కూడా షుగర్ అంటే ఇష్టము, నేను నాకు షుగర్ ఇష్టం కాబట్టి నేను ఆ పిల్లాన్ని అప్పుడు చెప్తే నేను పిల్లవాడిని ఒక రాంగ్ రాంగ్ ఇంప్రెషన్ లో పెడుతున్నానని, అన్- అది చేయకూడదని నేను ఫస్ట్ మాని తర్వాత పిల్లాన్ని చెప్పాను అంటారు. సో ఈ ఎగ్జాంపుల్ మనకు చాలా you know relative అవుతుంది. మనం ఇక్కడ ఉన్నామంటే వీళ్ళు అది చూస్తారు, ఇన్స్పైర్ అవుతారు, రేపు ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ కూర్చున్నామంటే ఇక్కడ ఒక పొజిషన్ తో కూర్చోవాలని ఏం లేదు మనకు. డయాస్ ఉంది, డయాస్ పైన పొజిషన్ ఉన్న వాళ్ళు కూర్చుంటారు, లైక్ టీచర్స్ కానీ, గెజిటెడ్ పీపుల్ కానివ్వండి, ఒక రిప్రజెంటెడ్ పీపుల్ కానివ్వండి, ఒక ఆర్గనైజేషన్ పెద్ద కానివ్వండి, అలా ఉంటారు. కానీ అక్కడ కూర్చోడానికి మనకు అలాంటి అర్హత ఏం లేదు. ఈ రోజు మనం వచ్చింది ఒక నేషన్ ని రిప్రజెంట్ చేయడానికి. అందరూ ఒక వద్ద వచ్చి ఎలాంటి జాతి మతం, ఇంతకుముందు ఒక చిన్న యాక్ట్ జరిగింది, అందులో చెప్పారు మన వద్ద ఎలాంటి లైక్ రిలీజియస్ మిస్బిలీఫ్స్ ఏమి లేవు అని. We all are one nation. So మనం వచ్చి కూర్చుంటే బెటర్, పొజిషన్స్ చూడవద్దు.
హ్యాపీ Happy independence
so దీంతో పాటు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకున్నా నేను బేసికల్లీ ఈరోజు. The story will help. ఇక్కడ టెన్త్ క్లాస్ ఎంతమంది, టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు ఎంతమంది హ్యాండ్ రైజ్ చేయండి.
మాట్లాడిన తర్వాత నేను
So so this will help you people. It's a very simple story. మీలో ఎంతమంది టార్టాయిస్ అండ్ rabbit story విన్నారు?
क्या बात है! తెలుగులో టాటా రాబెట్ ये बात है కదా.
విద్య.
Rabbit and tortoise story
అలా
విన్నారేమో, టీచర్స్ చెప్తుంటారు, అందరూ చెప్తుంటారు. సింపుల్ స్టోరీ కదా. ఏముంటుంది? టాటాయిస్ అండ్ ర్యాబిట్ ఏం చేస్తారు? ఒక రేస్ పెట్టుకుంటారు. రేస్ లో ఏం చేస్తారు? ఒక లైన్ ఉంటుంది, ఎవరు ఫస్ట్ క్రాస్ చేయాలనుకుంటారు.
జాబ్ చేస్తలేడు,
అంతేనా? అంతేనా స్టోరీ?
జాబ్ చేస్తాడు.
ఎవరు గెలుస్తారు? టాటాయిస్ గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది?
ర్యాబిట్ అనుకుంటుంది కాబట్టి.
ఏంట్రా మీరు బాయ్స్, మీకు తెలీదా స్టోరీ?
ర్యాబిట్ పండుకుంటుంది.
మరి ఏం ఆన్సర్ ఇవ్వట్లేదు ఏంటి? టాటాయిస్ గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది?
అది speak out English.
ర్యాబిట్ tortoise గెలుస్తుంది ఎందుకు?
వెంకటన్న ఒక స్పీచ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నేను ఏం చేస్తే అందరు లేచి పడతారు.
డిటర్మినేషన్ అండ్ ఫోకస్. ఫోకస్ ఉంటుంది టాటాయిస్. ర్యాబిట్ వద్ద స్పీడ్ ఉంటుంది, ర్యాబిట్ ఇంటెలిజెంట్, కానీ ఫోకస్ ఉండదు, అది మధ్యలో పడుకుంటుంది.
రాఖీ పౌర్ణమికి ఇస్తాం భీమేష్, రాఖీ పౌర్ణమికి స్కూల్కి రానా ఇంకా
సో మనకు ఫోకస్ కావాలి, ఎక్కడిది ఒక టార్గెట్ ఉండాలి, ఆ టార్గెట్ ని రీచ్ అవ్వాలని
రాఖీ పౌర్ణమికి ఇస్తామా?
మళ్ళా రావు స్కూల్ ఇంకా.
ఫోకస్ ఉండాలి, డిటర్మినేషన్ ఉండాలి. అది ర్యాబిట్ వద్ద లేదు కాబట్టి అది ఏం చేస్తుంది? రేస్ స్టార్ట్ అప్పుడు స్పీడ్ తీసుకుంటుంది, మధ్యలో వెళ్ళి పడుకుంటుంది. కానీ టాటా ఏంది, దానికి తెలుసు వెళ్ళాలని, స్లో స్లోనెస్ అయినా సరే నేను వెళ్ళాలి, నా టార్గెట్ ని రీచ్ అవ్వాలని ఏం చేస్తుంది?
మంచి వెళ్ళాలని తెలుసు.
అది స్లో స్లోగా వెళ్తుంది టార్గెట్. ఇలా టాటా గెలుస్తుంది. సో మనకు ఒక టార్గెట్ కావాలి. టార్గెట్ ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు మనం ఒక డిటర్మినేషన్ తోని ఒక ఒక రైట్ పాత్ లో వెళ్తాం. సూర్య ఇది సూర్యుని యొక్క రేస్ ఉన్నాయి. రేస్ ఎలా వస్తాయి భూమిపైకి? స్ట్రేట్ గా వస్తాయి. స్ట్రేట్ అంటే స్లాంట్ ఉంటుంది, but they have a target. అది ఒకటే అట్కి రావు, అన్ని వైపు వెళ్తాయి. కానీ మనకు లైట్ ఎప్పుడు వస్తుంది? మన అర్త్ పై రేస్ వచ్చినప్పుడే మనకు లైట్ వస్తుంది. సో ఇలా మనం ఒక టార్గెట్ తో ఉన్నామంటే మనకే కాదు, మన తోటి వాళ్ళకు కూడా అది హెల్ప్ అవుతుంది. అది ఇంపార్టెంట్, మనం తెలుసుకోవాలి.
సార్ యూత్ చెప్తే మీకు చెప్తారు
మహాత్మా గాంధీ యొక్క స్టేట్మెంట్ ఉంది, the best way to find yourself is to use yourself for the service of society.
నువ్వు భయపడకు, నువ్వు ఎట్లా నాకేం అరే నేను ఏం చెప్తానో నాకే తెలుస్తుంది, నువ్వు నాకు చెప్పంటే
అంటే మీరంతా మీరు మీ గురించి తెలుసుకున్నారు అనుకుంటున్నారంటే మీరు మీ యొక్క కృషిని, మీ యొక్క ఏదైతే హార్డ్ వర్క్ ఉందో అది వేరే వాళ్ళ సర్వీస్ కొరకు పెట్టాలి.
బాగానే చెప్తాను, అడుగుతా.
అప్పుడు మీరు మిమ్మల్ని కూడా తెలుసుకుంటారు. చాలా మంది ఈ రోజు ఈ కాలంలో మనం ఏం చేస్తాం మనకు తెలియదు.
Yes, absolutely.
Without any determination, without any aim people అందరూ ఏంది నడుస్తున్నాం. మనం కూడా కాలం వెళ్తుంది, మనము వెళ్తున్నాం అని ఉన్నాం. అలా ఉండకూడదు. అందరూ ఒక ఒక డెసిగ్నేషన్ పొజిషన్ కి రావాలి, సొసైటీకి హెల్ప్ చేయాలి. అప్పుడే మనము ఒక నేషన్ గా ముందుకెళ్తాం. సెవెంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి ఇండిపెండెన్స్ వచ్చి. ఈ రోజుకి మనము we are a developing nation, we are a developing nation అంటున్నారు. ఎందుకు? అందరూ డెవలప్డ్ కాలేదు, ఇంకా అండర్ ప్రివిలేజ్ చాలా మంది ఉన్నాము. ఈ రోజు మనం గవర్నమెంట్ నుండి రైస్ తీసుకుంటున్నాము వంట చేసుకోవడానికి అంటే మనం మనంతా మనం తీసుకోలేదు లేదు.
నేను కూడా అదే పాయింట్ చెప్దాం అనుకున్నా, ఆడు చెప్తున్నాను.
అది మనకు వేరే వాళ్ళ సహాయం కావాలి.
ఏం చెప్తున్నావు? డెవలపింగ్ కంట్రీ డెవలపింగ్ కంట్రీ అంటున్నావు, ఇంకా డెవలప్ ఎప్పుడైతుంది మీ వల్లనే సాధ్యం అవుతుంది, మీరే ముందుకు పోవాలి.
మనం ఏమవ్వాలి? ఒక సొసైటీకి ఇచ్చే వాళ్ళం కావాలి ఎప్పుడైనా. అది కావాలంటే మనకు ఒక డిటర్మినేషన్, టార్గెట్ కావాలి.
నువ్వు అదే చెప్పు మరి.
మనమందరం ఒక ఏం పెట్టుకోవాలి. అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఒక చిన్న ఈవెంట్ చేస్తారు. When he was a president, ఒక ఈవెంట్ లో లీడ్ ఇండియా మూవ్మెంట్ అని ఒక చిన్న ఈవెంట్ చేస్తారు. అందులో అడుగుతారు అన్నట్టు కొంతమందికి, మీ ఏమేంటి, మీ ఏమేంటి.
అయిపోతుంది.
మీలో ఏదైనా ఐదు మంది చెప్పగలరా మీ ఎయిమ్స్ ఏంటి నాకు?
ఎందుకు భయం తెలుసా? చిన్నపిల్లలని చూసినావా?
Any five people extra banana ఇప్పిస్తా ఎవరు చెప్పినా అని.
చిన్నపిల్లలని కాదు,
టాప్ ఫస్ట్ చెప్పిన ఫైవ్ పీపుల్ కి.
ఒకటి ఎగ్ తీసుకుంటే
ఎయిమ్స్ లేవా ఎవరికి? ఎయిమ్స్ లేవా? నేను ర్యాండమ్ గా పిక్ చేయాల్సి వస్తుంది మరి. టెన్త్ క్లాస్ ఎవరెవరు ఉన్నారు? హ్యాండ్స్ మళ్ళీ లేపాలి.
చెప్పాలమ్మా.
టెన్త్ క్లాస్ చిన్న టెన్త్ క్లాస్.
ఏం ఎవరు ఎదుర్కొన్నారు?
మీ ఏమండి? వైట్ షర్ట్.
పెట్టని లేస్తాడా ఏంది?
పోలీస్ అవ్వాలి చెప్పాలి. మనం మనం ఏది చేసినా అని గర్వంగా చెప్పాలి, నేనే చేయగలను, వేరే వాళ్ళు చేయలేరని గర్వంగా ఉండాలి.
చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్.
పోలీస్ అవ్వాలనుకుంటున్నా, ఏమవ్వాలి పోలీస్?
శివ చెప్పాలని స్పీచ్ ఇసి బాయ్స్ దానా బాయ్స్
Fine fine fine. నువ్వు ఇంకా స్కూల్లో ఉన్నావు కాబట్టి that's fine. నీకు తెలియదు అంటే టీచర్స్ ఎందుకున్నారు తెలుసా? టీచర్స్ గురువులు మాత్రమే కాదు, టీచర్స్ మీ ఫ్రెండ్స్ కూడా, టీచర్స్ మీ గైడ్స్ కూడా. మీకు తెలియదు, మీరు రండి టీచర్కి అడగండి, సార్ నేను ఇది అవ్వాలనుకుంటున్నా, నా లక్ష్యం ఇది సార్, నేను దీనికి రీచ్ అవ్వాలనుకుంటున్నా, నేను ఏం చేయాలి, నేను ఇప్పటి నుంచి ఎలాంటి కృషి చేయాలి అంటారు. పోలీస్ చేయడానికి ఫిజికల్ హెల్త్ కావాలి, ఫిజికల్ ఫిట్నెస్ కావాలి. అది రావాలంటే నువ్వు మార్నింగ్ లేవాలి, ఎక్సర్సైజెస్ చేయాలి, not just study, physically కూడా ఫిట్ అవ్వాలి. ఇంకెవరెవరైనా చెప్పగలరా మీ దాంట్లో? చెప్పండి.
డాక్టర్.
గ్రేట్ గ్రేట్. ఇది ఒక స్పెసిఫిక్ డెసిగ్నేషన్ కావాలి. ఐపీఎస్ అవ్వాలంటే ఏం చేయాలి? తెలుసుకోవాలి, దానికి లక్ష్యం ఉండాలి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. చాలా మంది ఒక లక్ష్యం పెట్టుకుంటారు, చాలా మంది చెప్తారు ఇక్కడ రీచ్ అవడానికి.
అమ్మా.
చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటాం, కోస్గి వెళ్ళాలి నేను దుద్యాల నుండి, నేను దుద్యాల గేట్ వెళ్ళి వెళ్తా, లేదా నాచారం వెళ్ళి వెళ్తా, నేను హకీంపేట వెళ్ళి వెళ్తా, ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు. కానీ మన డిటర్మినేషన్ ఫిక్స్ ఉండాలి. దానికి వెళ్ళడానికి మల్టిపుల్ పాత్స్ ఉండొచ్చు, రహదారులు ఉండొచ్చు, కానీ ఏ రహదారి తీసుకుంటాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్.
గుడ్, మంచి డ్రీమే ఉంది కానీ కష్టం
నువ్వు ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నావు, ఒక ఐపీఎస్ అవ్వాల అవ్వాలంటే గ్రూప్ ఎగ్జామ్స్ రాయాలి, యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి. అది చాలా ఈజీ ఎగ్జామ్ కాదు. ఎంతో మంది కష్టపడి అక్కడికి వెళ్ళడానికి ఎన్నో సార్లు కింద మీద పడతారు, ఐదు ఐదు అటెంప్ట్స్ ఇచ్చినా అవ్వరు.
చాలా కష్టం అది. హలో,
కాబట్టి మనం తీసుకునే స్ట్రాటజీ ఇంపార్టెంట్.
ఇక్కడ మీనా స్కూల్లో మీటింగ్లో ఉన్నా, జెండకాడ
దీనికి నేను రెండో కథ చెప్తాను మీకు, అదే టాటాయిస్ అండ్ ర్యాబిట్ కథ.
వస్తున్నా, జర ఐదు నిమిషాలు ఆగు.
రెండోసారి రేస్ చేస్తాయి, అందరూ ఒకటే కథ చెప్తారు. ఇప్పుడు నేను మీకు రెండోది చెప్తా. టాటాయిస్ ర్యాబిట్ సేమ్ సేమ్ ఇద్దరు, నేను మళ్ళీ రేస్ చేద్దాం అనుకుంటారు. ఈసారి అదే లైన్ అదే పాత్, ర్యాబిట్ ఈసారి రేస్ గెలుస్తుంది. ఎందుకు?
చాలా తప్పు అని తెలుసుకుంటుంది కాబట్టి.
ఎందుకంటే అది మర్చిపోదు ప్రీవియస్ చేసిన మిస్టేక్. దానికి తెలుసు లక్ష్యం ఏంటి, దానికి తెలుసు ఏ రహదారి తీసుకోవాలి, ప్రీవియస్ చేసిన మిస్టేక్ కూడా తెలుసు. కాబట్టి ఈసారి అది తప్పకుండా రేస్ గెలుస్తుంది. సెకండ్ టాటాయిస్ గెలవదు ఈసారి, ఎందుకంటే అన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి ర్యాబిట్ కి. నీ పాత్ ఇంపార్టెంట్, నువ్వు తీసుకోవాల్సిన లక్ష్యానికి తెలుసు నీకు ఇప్పుడు, కానీ ఏ పాత్ తీసుకోవాలన్నది కూడా ఇంపార్టెంట్. ఆ పాత్ ఇప్పుడు నీకు తెలుసు, ఆ పాత్ మీద ఫాలో అవ్వాలి. ఇలా ఆ డెస్టినేషన్ కి వెళ్ళొచ్చు. ఇంకొకరు ఎవరైనా చెప్పాలనుకుంటున్నారా వాళ్ళ ఏమేంటి? ఎవరైనా please come on.
చెప్పాలమ్మా.
Doctor, great great.
నువ్వు అదే అన్నావు,
Doctor అవ్వాలనుకుంటున్నారు.
నేను అదే అన్నావు అనుకున్నా, అదే అన్నావు.
సొసైటీ చెప్పిన మూడు కూడా సొసైటీకి హెల్ప్ అయ్యేట్టు ఉన్నాయి. ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎందుకు పనికొస్తారు?
నువ్వు కా కూర్చోమ్మా.
ఒక లాని మెయింటైన్ చేయడానికి పనికొస్తారు.
ఆ నమ్మకం చూస్తేనే అర్థమవుతుంది.
సొసైటీలో లా ఇంపార్టెంట్. మనం ఇండిపెండెన్స్ వచ్చినాక లా లెస్ ఉన్నామనుకోండి, కాన్స్టిట్యూషన్ వచ్చిన రీజన్ ఎందుకు? మన దేశం ఎలా ముందుకు వెళ్ళాలి అని కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చారు. అది లా. ఆ లా లేకుంటే ఈరోజు దేశం ఇలా ఉండేది కాదు. కాబట్టి ఒక లా ఎన్ఫోర్స్ పర్సన్ కావాలి, ఒక పోలీస్ ఆఫీసర్ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడానికి కావాలి. డాక్టర్ ఒక పేషెంట్ ని సర్వ్ చేయాలంటే కావాలి. మనం అందరం ఉన్నాము, అందరూ హెల్తీగా ఉంటారు, అందరికీ ఏదో ఒకటి ఉంటుంది జీవిత కాలంలో, ఏదో ఒక రోజు ఏదో ఒకటి అవుతుంది, అది సేవ్ చేయాలి.
అరే నేను చెప్పేది అన్ని ఆపోజిటే ఉన్నాయి రా నాయన.
లైఫ్ మ్యాటర్స్ కదా, ప్రతి జీవితం అరుదు.
అంటే నువ్వు అదే చేద్దాం అనుకున్నా. అది కాదు,
ప్రతి జీవితం జీవించాలి, అది జన్మ హక్కు అందరిది, ఎవరు తీసుకోలేరు.
ఇక్కడ అన్ని స్టేజ్ గురించి మాట్లాడుతాను, నేను సంస్కృతి సాంప్రదాయం గురించి మాట్లాడదాం అనుకున్నా.
అలాంటి జీవితాలు సేవించే డాక్టర్ కూడా కావాలి. సో ఈసారి ఇదే కదా ర్యాబిట్ అండ్ టాటాయిస్ కదా మూడోది చెప్దాం మనం.
వాళ్ళ కన్నా సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం స్టేజ్ మీద మాట్లాడతారు. స్టేజ్ గురించి మాట్లాడాలంటే అవన్నీ చేయాలంటే స్టేజ్ కరెక్ట్ ఉండాలి.
ఈసారి రెండు సేమ్ మళ్ళీ రేస్ పెట్టుకుంటాయి. ఈసారి అంటే టాటాయిస్ వస్తుంది, లాస్ట్ టైం ఓడిపోయింది కదా,
స్టేజ్ కరెక్ట్ లేదు, అవన్నీ కరెక్ట్ ఉండాలి.
నువ్వు చెప్పాను
ఈసారి కాదు మళ్ళీ రేస్ చేద్దాము అంటే మళ్ళీ రేస్ అంటే సరే అని టాటాయిస్ టాటాయిస్ ర్యాబిట్ అగ్రి అవుతుంది.
ఆగురా శివ. కాదు లేదు, అసలు ప్లీజ్ రా. తుని అమ్మ, నేను దోస్తాడు అంటే ఎట్లుండదు, అన్నిట్లో ధైర్యం ఉంది అంటే నీకు చెప్పనీకే భయం ఎందుకురా?
కానీ కండిషన్ ఏంటి ఈసారి అంటే టాటాయిస్ ఏం చేస్తుంది, దాని యొక్క పాత్ చేంజ్ చేస్తుంది. ఈసారి అది కాదు వేరే డెస్టినేషన్ పెడతాం, అక్కడ వెళ్దాం
బలాలరా నీకు బలాలరా నాకు.
ఓరా నాయన, నీకు అడుకుని అడుకుని
అంటారు. సో ఇవేం చేస్తాయి ఈసారి,
నేను మా అమ్మ చెప్తాము మాట్లాడమని
నేను
సరే రండి రేస్ స్టార్ట్ చేస్తారు.
చెప్పిన తర్వాత నేను చెప్పాను.
రెండు స్టార్టింగ్ లైన్ ఉంటుంది, ఎండింగ్ లైన్ ఉంటుంది, రెండు జోష్ లో ఉన్నాయి.
అయినా చెప్పుర్రా. అది చాలా క్లోజ్ ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ నాకు.
ఎందుకంటే ఒకసారి అది గెలిచింది, ఒకసారి ఇది గెలిచింది, మనం వెళ్ళాలి అని జోష్ లో ఉంటాయి.
ఎవరికి?
స్టార్ట్ చేస్తాం, మధ్యలో వెళ్తే నది వస్తుంది.
నీకా?
జూనియర్ జూనియర్ బట్ నీ క్లాస్మేటా?
ఇప్పుడు ఏం చేయాలి, ఎవరు నది క్రాస్ చేయగలరు? టాటాయిస్ చేయగలరు. Because rabbit కి స్విమ్మింగ్ రాదు, టాటాయిస్ నది క్రాస్ అయితే వెళ్ళిపోతుంది, గెలుస్తుంది. సో ఇక్కడ మూడోది మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైనా స్ట్రాటజీ తీసుకోండి, ఏదైనా పాత్ తీసుకోండి, మీ స్ట్రెంగ్స్ అలా అవ్వాలి. టాటాయిస్ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి? స్విమ్మింగ్. ర్యాబిట్ స్ట్రెంగ్త్ ఏంటి? స్పీడ్. కానీ ర్యాబిట్ స్ట్రెంగ్త్ పనికి రాదు, టాటాయిస్ స్ట్రెంగ్త్ పనికి వస్తుంది. కాబట్టి మీరు ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే మీ యొక్క పాత్ లో మీ వీక్నెసెస్, మీ స్ట్రెంగ్స్ తెలిసి ఉండాలి, ఆ పాత్ మీద వెళ్ళాలి.
ఇట్లా చెప్తే వీళ్ళు బాగా వింటారప్ప.
ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలంటే లా, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, మరి మన ఎకనామిక్స్ గురించి, సోషల్ సోషల్ రిఫార్మ్స్ గురించి తెలుసుకొని ఉండాలి.
ఈ స్టోరీ చెప్తే ఏమి వింటారు వీళ్ళు?
ఆ స్ట్రెంగ్త్ మీద ఉందా దాని మీద వెళ్ళండి. మీరు డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు, you should be very compassionate to people. మీరు వేరే వాళ్ళతోని కంపాషనేట్ అంటే కాదు, జలుబు వచ్చిందంటే వంద రూపాయలు ఇవ్వడం కాదు, జలుబు వచ్చిందంటే నీకేం కాదు అది అది అని తెలిసి మళ్ళీ ఒక డాక్టర్ని రిప్రజెంట్ చేసేటట్టు అన్నా ఉండాలి ఈ ఏజ్ లోపల. అలా ఉంటే మీరు ముందుకు వెళ్ళగలరు. ఇలా మన యొక్క పాత్ లోపల మన స్ట్రెంగ్స్ అనేవి అలానే ఉండాలి. ఇంకొకటి చెప్పండి, ఇంకొకరు వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ ఏంటి, వాళ్ళ ఏమేంటి? బాయ్స్ నుండి ప్లీజ్. నైన్త్ క్లాస్ వాళ్ళు చెప్పండి. I think tenth class వాళ్ళతో ఏం ఎక్స్పెక్ట్ చేయలేము ఈసారి. It's very bad, very bad అండి. ఎరా నైన్త్ క్లాస్ వాళ్ళు కూడా వద్దా? లాస్ట్ క్లాస్ ఏది ఇక్కడ?
అరే ఏదో ఒకటి చెప్పుర్రా రా నాయన, డాక్టరో ఇంజనీరింగ్ లాయరో
అన్నిటికంటే చిన్న క్లాస్ ఏది? సిక్స్త్ క్లాస్ నుండి చెప్పండి. నేను ఫైవ్
సీఎం అనాలే.
సీఎం ఏదో ఒకటి అనాలి.
ఫైవ్ బనానా గ్రేట్ claps
పిఎం
Revanth Reddy లాగా అయిపోతా నేను కూడా తెలంగాణ.
round of claps.
మనోడు సీఎం అనాలంటారు. సీఎం అనాలే.
సీఎం అని చెప్పాలి, ఏం కాదు.
పిఎం అనాలే.
Great man, great. మీకు తెలుసా అబ్దుల్ కలాం ఆజాద్ గారు గ్రేట్ సైంటిస్ట్, మన దేశానికి
లేదు, పిఎం. ఒకడు ఏమన్నా
సైంటిస్ట్
మిసైల్స్ ఇచ్చిన మ్యాన్ ఆయన, the missile man of India అంటారు.
ఆడియన్స్ అడిగితే పిఎం అంటా నేను.
బ్రహ్మోస్ ఒక న్యూక్లియర్ వెపన్ తయారు చేసిన మా ఆయన.
రాజేందర్ అన్న, ఉప సర్పంచ్ అంటావా?
సో ఇలాంటి ఇన్స్పిరేషన్స్ పెట్టాలండి సొసైటీకి యూజ్ అయ్యేది. సో నీ కొరకు ఫోర్త్ కథ, ఫైనల్ కథ, సేమ్ ర్యాబిట్ అండ్ టాటాయిస్. అదేం చేస్తా ఈసారి? ర్యాబిట్ కి మళ్ళీ కోపం వస్తుంది, ఆ నువ్వు రెండు సార్లు నా పైన గెలిచావు, నేను గెలవలేదు, నా వద్ద స్పీడ్ ఉందని మనం పెట్టిందే రేసు, అది నా స్ట్రెంత్, నువ్వు ఎలా గెలుస్తావు అని రెండు ఇదే friendly fight, this time friend. So ఏం చేస్తావు రెండు అంటే, సరే ఈసారి పెడదాము అని రేస్ అని ఏం చేస్తా, అదే పాత్, సేమ్ పాత్, ఇంతకుముందు నది ఉంటుంది, సేమ్ అదే డెస్టినేషన్ వెళ్ళాలి. కానీ అయినా ర్యాబిట్ కి స్విమ్మింగ్ రాదే, ఎలా చేస్తుంది ర్యాబిట్ ఈసారి? ర్యాబిట్ కూడా క్రాస్ అవ్వాలి. ర్యాబిట్ చాలా పట్టుదలతో ఉంది, నేను వెళ్ళాలి డెస్టినేషన్. కానీ ర్యాబిట్ ఏం చేస్తుంది, రెండు డిసైడ్ అవుతాయి. స్టార్ట్ అవుతుంది రేస్. నది దగ్గరికి వెళ్ళి నది వరకు ఏం వెళ్తుంది? ర్యాబిట్ పైన టార్టాయిస్ కూర్చుంటుంది. సో నది వరకు ర్యాబిట్ తీసుకెళ్తుంది. నది క్రాస్ చేయడానికి టార్టాయిస్ పైన ర్యాబిట్ కూర్చుంటుంది. మళ్ళీ క్రాస్ అయినాక రేస్ ఎండ్ అవుతుంది. సో దీని నుండి మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే మేక్ ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ ఎలా ఉండాలి? మన వీక్నెసెస్ మన యొక్క ఫ్రెండ్ లో స్ట్రెంగ్స్ ఉండాలి. మన ఫ్రెండ్ యొక్క వీక్నెసెస్ మన స్ట్రెంగ్స్ ఉండాలి. ఇలా మనం కలిసికట్టుగా ముందుకెళ్ళినామంటే ఏ డెస్టినేషన్ అయినా రీచ్ అవుతాం. సో ఇది నేను చెప్పాలనుకున్నాను. సో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి ఇంపార్టెంట్ గా ఎందుకు అంటున్నా అంటే మీ యొక్క స్ట్రాటజీస్ కానివ్వండి, మీ పాత్స్ కానివ్వండి. చాలా మంది స్టడీ అవర్స్ అంటారు, చాలా మంది నేను నేను ప్రిపేర్ అవుతున్నా టెన్త్ ఎగ్జామ్స్ రాని చేయాలి అంటారు.
అరే ఏం టైం వేస్ట్ మాట్లాడుతాం, మనం తెలుగులో మాట్లాడితే ఇజ్జత్ ఖరాబ్ కదా.
ఫస్ట్ నీ వీక్నెసెస్ తెలుసుకో, నీ స్ట్రెంగ్స్ తెలుసుకో, నీ స్టడీ గ్యాంగ్ ఉంటుంది కదా, నీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ వీక్నెసెస్ స్ట్రెంగ్స్ తెలుసుకో.
ఎందుకురా అందరు అనుకుంటారు వావ్ ఈ అన్న ఎంతసేపు ఇంగ్లీష్ చదువుతున్నాడు తెలుగులో.
నీకు ఎవరు ఎలా అయినా సరే తెలుసుకొని అలా ప్రిపేర్ అయితే డెఫినెట్ గా నువ్వు ముందుకు వెళ్తావు.
శివ నువ్వు అట్లా టెన్షన్ తీసుకోకు నువ్వు. ఫోన్ బంద్ చేసి నువ్వు ఏం చెప్పాలనుకున్నాను?
Tenth is not the end, tenth is the beginning for your future education.
మాట నువ్వు మాట చెప్పు, ఫోన్ Phone బంద్ చేసి.
Tenth లో మీరు ఎన్ని మార్క్స్ తెచ్చినా అని అది డెఫినెట్ గా మీ ఇంటర్ అండ్ ఫ్యూచర్ డిగ్రీస్ కి పనికి వస్తుంది.
అరే
కాబట్టి మీ టెన్త్ బేస్ ఉండాలి. సర్వే స్వామి వివేకానంద ఒకసారి అమెరికా వెళ్తారు.
అన్నా శివాని యువతలి
చిన్న నుంచి
అమెరికా
శివ నువ్వు
పెద్ద వేరురా.
వెళ్ళి చాలా మంది ఆయన చూసి ఏ తెలుగు వాడు ఇండియా నుండి
చెప్తున్నావు రా నా ఫ్రెండ్ నా కోసం
చిన్న నుంచి పెద్ద
వచ్చాడు, ఆయనకి ఏం తెలుసు అని డిస్రెస్పెక్ట్ గా మాట్లాడతారు. సో ఆయన అందరూ అలాగా బుక్స్ తెస్తారు.
శివ నా కోసం రా
బుక్స్ తెచ్చి ఏం చేస్తారు, అక్కడ పెడతారు. సో ఈయన ఏం చేస్తారు అంటే ఈయన బుక్ పెట్టాక అందరు ఆయన బుక్ పైన వేరే బుక్స్ పెడతారు.
శివ ప్లీజ్ రా నా కోసం ఇంకో ఫ్రెండ్ కోసం నా మీద ఫోన్ లేదు.
అందరూ అందరి స్పీచెస్ అయిపోతాయి, ఈయన వస్తాడు, వచ్చి
ఓమా రేపు
రేపు మా నైట్కి చెప్పు మామ.
అంటాడు, my dear brothers and sisters of America అంటాడు. A man from India, they think that he doesn't know English. They think that he can't communicate properly.
మామ ఇచ్చామంటే ఖచ్చితంగా
He comes there and he says, my dear brothers and sisters of America, నా సహోదర సోదరులారా ఆఫ్ అమెరికా అంటాడు.
పోరా.
సో ఇది వాళ్ళందరికీ ఒక ఎలా అంటే ఎప్పుడు చూడండి ఒక అద్భుతాన్ని చూసామనుకుంటారు, ఎందుకంటే ఆయన ఎక్స్పెక్టేషన్స్ కి బియాండ్ ఉంటాడు.
వాడు తాగి తినాలి స్పీచ్ చేయనీకి రెడీ అయ్యి వచ్చిండు.
సో ఆయన స్టేట్మెంట్ చెప్పి నెక్స్ట్ ఏం చేస్తాడు తెలుసా, ఆయన బుక్ ఏదైతే ఉంటుందో అది తీస్తాడు. ఇలా తీయడం వల్ల ఏమవుతుంది?
మేము
అట్లే ఉండాలి కదా అన్న.
ఎంత మీరుకు వస్తానా రెడీ కాలేము, వీడికి వస్తాము రెడీ కాలేము.
గ్రేట్ మ్యాన్, క్లాప్స్ మ్యాన్. మీరందరూ పడుకుంటున్నారు, నాకు నాకు అడిగితే ఆయన ఒక్కడు మేలుకున్నాడు. సిక్స్త్ క్లాస్ కదా, you need to work hard man, you will definitely reach your goal. So ఆయన బుక్ తీసి ఇలా తీయడం వల్ల అన్ని పడిపోతాయి. అంటే దీనివల్ల ఏమర్థమవుతుంది తెలుసా, మన బేస్ స్ట్రాంగ్ ఉండాలి ఎప్పుడు. ఆ బుక్ ఒక స్ట్రాంగ్ స్ట్రెంత్ తెలుస్తుంది. ఆయన బుక్ తీసాడంటే పైన పడిపోయాయని. So tenth is your base, make a base properly. మీ యొక్క టెన్త్ క్లాస్ ఏదైతే రిజల్ట్స్ ఉన్నాయో, మీరు ఏదైతే చదువుతారో, మీ ఫ్రెండ్స్ ఏదైతే చేస్తారో, మీ టీచర్స్ ఏదైతే చేస్తారో అవి స్ట్రాంగ్ ఉండాలి.
అరే ఆగులేనా మధ్యలో
మీరు నాకు అడిగితే నేను ఒకటే చెప్తాను, నేను ఈరోజు గ్రాడ్యుయేట్.
ఆరేశ్వర్
నేను మీకు మీరు నాకు అడిగారు అనుకోండి, మీలో ఎవరు టీచర్స్ గుర్తున్నారంటే నాకు ఇంటర్లో ఎవరు
వెళ్తున్నాం. ఇంటికి టైం
ఇప్పుడు లాస్ట్ చెప్తాడు వీడు స్పీచ్ అంతా బాగా ఇచ్చాడు కానీ క్లాస్ పెడతారని క్లాస్ పెడుతున్నా.
గుర్తులేరు. డైరెక్ట్లీ వస్తే నాకు ఎవరు గుర్తులేరు. నా స్కూల్ టీచర్స్ అందరి పేర్లు నేను చెప్తాను, నాకు చెప్పిన సబ్జెక్ట్ టీచర్స్ పేరు అందరు. నా బీటెక్ లో కూడా నాకు కొందరు టీచర్స్ ప్రొఫెసర్స్ పేర్లు తెలుసు.
ఏమన్నా
ఎందుకంటే they will help you, they will help you build your career. Me career వాళ్ళే చేస్తారు కాబట్టి టెన్త్ లో మంచిగా హెల్ప్ కష్టపడండి.
తీయనా స్పీచ్ చేస్తాడు.
నైన్త్ క్లాస్ వాళ్ళు ఇప్పుడే ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. దీంతో I I believe this will help you. ఇది మీకు హెల్ప్ అవుతుందా? అవ్వాలి, ఎందుకంటే ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి it should help you. So yeah, happy Independence Day once again and have a great journey ahead and keep shining, keep rocking,
ధైర్యం మనం ఉండాలి కదా. ఒక నిమిషం ధైర్యం గురించి చెప్పాలి, ఉండాలి.
ఇది పిల్లల ఎగ్జామ్స్ పిల్లల భయం కాదా అందరికి మ్యాథ్లో.
keep exploring the world. Thank you, thank you for giving your time. Uh, yes, I took more time, but yeah, it will
అన్న లేవనా
oh
help you. Thank you, everybody.
Very good, very good bro, very good.
చాలా చక్కటి మంచి కథ, మంచి మోటివేషన్ విద్యార్థులకు అందరికీ చక్కగా తెలుపుతున్నాం.
చాలా బాగా చెప్పినావు బ్రో. Very good.
పోతున్నా లేదా?